కానీ నిజంగా చెప్తున్నా కదా, this is everything is planned. నేను పక్కా ప్లాన్ చేసుకొని ఎగ్జిక్యూట్ చేసిందే. అన్న డాడీ మనం 100 కోట్లు చేద్దామని. ఏరా 100 కోట్లకి ఎన్ని సున్నాలు ఉంటాయి తెలుసా అన్నాడు మా డాడీ అప్పుడు. నాకు నిజంగా తెలియదు అప్పుడు. Quality is in my DNA.
100 కోట్ల మనిషి పక్కన నుంచి నేను వీడియో చేస్తున్నాను. మిస్సమ్మలో తప్ప నేను వేరే దగ్గర చేయను అని ఒక ట్యాగ్, ఒక ముద్ర కూడా నాకు పడిపోయింది.
సూపర్, నాకు అదే కావాలి, నాకు కావాలి, ఇది ఈమెకి వినపడకూడదు.
హలో, మళ్ళీ మిస్సమ్మలో ఉన్నామండి. వచ్చి ఎంతసేపు అయిందో తెలుసా? 3 గంటల నుండి వెయిట్ చేస్తున్నారు. ఎందుకు అంటే స్టాక్ అంతా సెట్ చేయాలట.
ఈ స్టాండర్డ్ కంప్లైంట్ మా మీద ఎప్పుడు ప్రతి వీడియోలో.
అలాగే చేస్తున్నారు కదండి.
నాదొక డౌటు, ఇలా ఎక్కడ ఉండదు కదా, కానీ
ఇన్ని వీడియోలు కూడా ఎక్కడ చేయనండి. లిటరల్గా ఏమవుతుందంటే మిస్సమ్మలో తప్ప నేను వేరే దగ్గర చేయను అని ఒక ట్యాగ్, ఒక ముద్ర కూడా నాకు పడిపోయింది.
ఇది బాగుంది. సూపర్, నాకు అదే కావాలి, నాకు కావాలి, ఇది ఈమెకి వినపడకూడదు.
సో మిస్సమ్మలో కొత్త స్టాక్, అఫ్ కోర్స్ మిస్సమ్మలో ఎప్పుడు 2 డేస్కి ఒకసారి కొత్త స్టాక్ వస్తూనే ఉంటుంది. కాకపోతే మరి ఎవ్రీ వీక్ వీడియో రిలీజ్ అవుతుంది కాబట్టి వీక్లీ వీక్లీ చూపిస్తాం మనం. సో ఈరోజు ఏం చూపిస్తున్నారండి?
ఈరోజు ఏం చూపించాలో పట్టు చీరలు చూపిద్దాం. కొన్ని కడ్డీ జార్జెట్స్ ఆఫర్లో ఉన్నాయి, తర్వాత ఖాదీ శారీస్ వచ్చినాయి, ఇలా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా చూపిద్దాం.
సో ఇక్కడ ఎందుకు వేర్ హౌసెస్ పెంచుతున్నారు? స్టాక్ వస్తుందనా లేకపోతే షోరూమ్
ఆబ్వియస్లీ సేల్స్ పెరుగుతుంది, సేల్స్ మంచి సేల్స్ వస్తున్నాయి అండ్ బ్రాంచెస్ పెరుగుతున్నాయి.
మంచిదే కదా.
సో వాటికి సపోర్టింగ్ కావాలి అంటే మనకి బ్యాక్ ఎండ్లో అంతే స్ట్రాంగ్గా వేర్ హౌస్ అనేది ఉండాలి మనకి.
ఇప్పుడు దిలీప్ గారు అండ్ sarees చూపిద్దాం, కానీ నాకు డౌట్స్, జనరల్ డౌట్స్ ఉంటాయి కదా.
చెప్పండి ఇక.
మామూలుగా ఇప్పుడు సేల్స్ బాగున్నాయి, everything is going okay and ఇట్లా ఒక పెట్టగానే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతుంది కదా, అంత మంచిగా ఉంది కదా, ఎందుకు మీకు ఇంకా వెళ్తున్నారు, వేరే ప్లేసెస్కి వెళ్తున్నారు, తెస్తున్నారు, రీల్స్ పెడుతున్నారు, స్టాక్ అయిపోతుందని తెలిసి కూడా ఎందుకు అంత తపన?
స్టాక్ అయిపోతుంది.
రీజన్ అయిపోతుంది, కంప్లైంట్స్ వస్తున్నాయి. సో మీరు రీల్ పెట్టినా పెట్టకపోయినా వస్తూనే ఉంటారు, మీరు తెచ్చిన స్టాక్ అయిపోతుంది తెలిసి కూడా ఎందుకు రీల్స్ పెడతారు, తెలిసి కూడా నాతో ఎందుకు వీడియోలు చేస్తున్నారు, మీరు ఎందుకు వీడియోలు చేస్తున్నారు అన్నది వాళ్ళ క్వశ్చన్. సో ఏమంటారు దీన్ని?
దీనికి నేను మీరే ఆన్సర్ చెప్తారు, మీరు లేదంటే వినే వాళ్ళే ఆన్సర్ మీకు అర్థమయ్యేటట్టు చెప్తా. నా సంగతి చెప్పను నేను ఏది. ఇప్పుడు రోజు మార్నింగ్ లేచి బ్రష్ దేంతో చేస్తాం మనం? పేస్ట్తో.
బ్రష్తోనే paste, Dabur red.
పేస్ట్ ఏ paste? Colgate, okay, Dabur red, Colgate, Closeup, Meswak, ఇవే కదా. అడ్వర్టైజింగ్ ఎందుకు వీటన్నిటికీ తెలీదా? పొద్దున్న లేచి మనం బ్రష్ పేస్ట్ చేసుకొని చేయాలన్న సంగతి తెలీదా? టీవీలో కానీ ఎక్కడ కనబడితే అక్కడ డాక్టర్లతో సహా వీళ్ళు అడ్వర్టైజింగ్ ఎందుకు చేస్తారు? ఏ వాడు అమ్మడా?
మనకు తెలీదా ఈ పేస్ట్ వేసుకొని తోమితేనే మన పళ్ళు తెల్లగా వస్తాయి, ఫ్రెష్గా ఉండిద్ది అని చెప్పి తెలుసు కదా.
తెలుసు.
ఇంకా చెప్పాలంటే నేను ప్రతిసారి చెప్పే ఎగ్జాంపుల్ యాపిల్ ఫోను తెలీదా? అందరికీ తెలుసు. ఆడు ఇంత పెద్ద పెద్ద హోర్డింగ్లు వేసి ఇవన్నీ ఎందుకు చేస్తాడు?
జనరల్గా ఏదైనా ఒక ప్రోడక్ట్ మీద ఒక 20% పెడతారా అండి మార్కెట్కి? ఒక 30% పెడతారా మార్కెటింగ్కి?
మార్కెటింగ్ అట్లా అలా అలా వేరీ చేయలేమండి.
ఏముండదా?
ఇప్పుడు ఈ ప్రోడక్ట్కి 20%, ఈ ప్రోడక్ట్ 30%.
ఆహా, ఇప్పుడు మిస్సమ్మ ఉందనుకోండి, మీరు దీని మీద అంటే ఒక 20% అన్నా మీరు మార్కెటింగ్ కోసం ఇప్పుడు నాతో వీడియోలు చేయించడం, మీరు చేయడం, అట్లా అట్లా స్పెండ్ చేస్తారా?
ఎక్స్పెన్సెస్ మీరు అనేది, ఎక్స్పెన్సెస్ అనేది డిపెండ్స్ ఆన్ మార్కెట్ సిచ్యువేషన్. అంటే ఆ టైంలో ఉన్న మార్కెట్ క్యాపబిలిటీ బట్టి ఉండిద్ది, ఆ టైంలో ఉన్న ఫెస్టివల్స్ బట్టి ఉండిద్ది. ఒక 1 మంత్ ఎక్స్ట్రా చేస్తాము, 1 మంత్ తక్కువ చేస్తాము. మా టోటల్ టర్న్ ఓవర్లో ఎంత చేస్తామో దానికి సమ్ పాయింట్ ఆఫ్ పర్సంటేజ్ అనేది మాత్రం నేను ఫిక్స్ చేసుకుంటా.
అట్లా చేస్తారా? ఓకే.
ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఇంత చేసాము అనుకోండి, ఇట్లాగనే దాని మీద మేము డెఫినెట్గా కూడా దీనికి అదే మనం లాస్ట్ మంత్ ఇంత చేసాం కదా, సో దీనికి ఇంత అడ్వర్టైజింగ్ మనం ఎక్స్పెన్సెస్ చేయాలి, దీనికి ఖర్చు పెడదాము అని నేను డిసైడ్ చేసేసుకొని మా టీంకి చెప్తాను. దాన్ని బట్టి మేము మా ప్రొసీడింగ్స్ ఇంకే ఉంటాయి.
దిలీప్ గారు, ఇప్పుడే చీరలు కాదు, ఇంకొక క్వశ్చన్ ఉంది ప్లీజ్.
చెప్పండి.
మీరు 100 crores turn over Missamma చేస్తుంది, ఉన్నాయే 2 బ్రాంచ్లు, కానీ 100 crores చేస్తున్నా, it's just startup, how it's possible to Dilip అని చెప్పి ఒక నేను చదివాను కానీ చెప్పండి, మీరు ఏది వదిలిపెట్టను నేను, నిజమా కాదా?
మీరు ఎక్కడ చదివారు? ఆన్లైన్లో ఎవరో రాశారు ఆర్టికల్, కరెక్టే. సి మిస్సమ్మ 2.5 years అయింది ఇప్పుడు స్టార్ట్ చేశాను నేను. సో స్టార్ట్ చేసిన రోజే డే 1 నేను డిసైడ్ అయ్యాను, Missamma is like a startup. Startup line start చేశాను. స్టార్ట్ చేసినప్పుడే నేను ఒక 2 yearsలో లేదా మ్యాక్సిమం ఒక 3 yearsలో 100 crores కొట్టాలని ఫిక్స్ చేసుకున్నప్పుడే 2 yearsలో కొట్టేయాలనుకున్నాను యాక్చువల్గా, బట్ ఒక 6 months అటు ఇటు అయిద్ది అనుకున్నా.
ఓ ఓకే.
ఇప్పుడైతే మేము 80 crores చేస్తున్నాం. సో ఇప్పుడు రాబోయే బ్రాంచెస్ ఉన్నాయి కదా మనకి, ఇంకా యాడ్ అయ్యే బ్రాంచెస్, అవి యాడ్ అయినాయి అంటే 100 కోట్లు ఏంటి 120 కోట్లు చేసేస్తాం.
సూపర్. అసలు 100 కోట్ల మనిషి పక్కన నుంచి నేను వీడియో చేస్తున్నాను అంటే ఇప్పుడు 80 అనుకోండి, 100 అవ్వగానే నేనే షార్ట్ పెడతాను. కానీ నిజంగా మీ హార్డ్ వర్క్కి, మీ డెడికేషన్కి నాకు చాలా నచ్చుతుంది. సో అందుకే ఫ్రైడే వస్తుంటే నేనే అడిగి మరీ వస్తాను కదా.
అవునవునవును,
సో అది నాకు చాలా ఇష్టం. ఒక రకంగా చెప్పాలంటే నేను కూడా అంతే అండి, వర్క్ పైన ఆ డెడికేషన్ ఉంటే మనీ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
అంతే అండి.
ఇంత కావాలి అంత కావాలి అని అనుకోవడం అవసరం లేదు. హార్డ్ వర్క్ is చాలా చాలా ముఖ్యం. కానీ చీరలు చూపించండి, ఏంటో కొత్త స్టాక్. మనం మాట్లాడుతూ ఉంటే మనం చీరలు పక్కన పెట్టేస్తాం.
ఓకే,
ఇవన్నీ ఏం sarees అండి? కొంచెం వర్క్ వచ్చింది ఇది అని.
నేను ఇదే మరి పట్టు చీరలు చూపిద్దాం అనుకున్నా, మీరు ఏదో స్టార్ట్ చేస్తారు. సరే కానీ నీకు ఏం చేస్తాం, ఇక్కడికి వస్తే అట్లా కాదు, ఇక్కడికి వస్తే ఇంకా ఆమె ఇష్టం అన్నమాట.
పట్టు చీరలు ఎప్పుడో ఒకసారి కట్టుకుంటామండి ఇవి.
ఆమె ఏ చీరలు కావాలంటే ఆ చీరలు చూపిస్తాం, మేమేమో పక్కన నుంచొని ఇట్లాగా డబ్బింగ్ ఆర్టిస్ట్ లాగా ఇది ఇదండి ఇది అదండి అని చెప్పాలి.
ఒక పని చేయండి,
తొక్కేస్తారేంటండి, అర్థం కావాలా? మా అలాంటి వాళ్ళు పైకి రానిరా కొంచెమైనా.
దిలీప్ గారు, ఒక పని చేస్తారు, ప్లీజ్ ప్లీజ్ ఇట్లా లేడీ యాంకర్ని పిలవకండి, చీరల మీదనే ఉంటుంది మనసంతా. ఒక 10 lakh subscribers ఉన్న మెన్ ఎవరన్నా పిలవండి, వాళ్ళు మీతోనే మాట్లాడతారు.
అప్పుడు అదేదో అంటే చూసారా, జోగి జోగి రాసుకుంటే బూడిద రాలిందని అట్టుండిద్ది వీడియో మొత్తం కూడా. జెంట్స్ చేస్తే ఇద్దరం.
నాకు మీరు మాట్లాడుతున్నారు, టాపిక్ డైవర్ట్ చేసుకుందాం అనుకుంటున్నా కూడా 100 కోట్ల మీదనే ఉందండి మనసంతా.
సరే ఏ 100 కోట్లండి, ఇంకా 100 కోట్లు నువ్వు ఇవ్వలేదా?
అంటే నాకు తెలుసు మీరు చాలా తక్కువ మార్జిన్ వేస్తారు కదా, మళ్ళీ how it's అంటే సేల్ అంతుందా?
సేల్ అండి, ఆబ్వియస్లీ సేల్ ఉంది మనకి. కస్టమర్స్ చెప్పాలంటే దానికి వన్ అండ్ ఓన్లీ రీజన్ ఏంటి, కస్టమర్స్, సబ్స్క్రైబర్స్. మీ సైడ్ నుంచి అయితే మాకైతే కస్టమర్స్ అనమాట. సో వాళ్ళు చూపించే ఏమంటారు దాన్ని, అభిమానం అనుకోండి, ప్రేమ అనుకోండి, ఏదైనా.
చాలామంది అంటే కొన్ని నెగటివ్ కామెంట్స్ వస్తున్నాయి నిజంగా. ఇందులో రేట్లు ఎక్కువ ఉంటే, క్వాలిటీ బాగాలేకపోతే, బయటతో కంపేర్ చేస్తే రేట్లు ఎక్కువ అలా ఉంటే ఇంత టర్న్ ఓవర్ అవ్వదుగా ఫస్ట్ థింగ్.
వాళ్ళు 5% అండి. ఈ 5% అనే వాళ్ళు ఎక్కడైనా ఉంటారు, ఎక్కడైనా ఉంటారు. ఇప్పుడు నైకీ షూస్ ఉన్నాయి, నైకీ షూస్ నచ్చని వాళ్ళు చాలామంది ఉన్నారు, జెంట్స్ కానీ లేడీస్ కానీ ఎవరైనా కానీ. అందరు నైకీ కొంటే నైకీనే కదా నెంబర్ 1 అయిపోవాలి, ఇక వేరే బ్రాండ్లు ఎందుకు, అంతే కదా. సో ఈ 5% బ్యాచ్ అనేది ఎక్కడైనా ఉంటారు, అది మామూలే. వీళ్ళని పట్టించుకున్నామంటే మనం ముందుకు వెళ్ళాము.
5% ఎక్కడో ఉండరు దిలీప్ గారు, మన తెలిసిన వాళ్ళే, మన సర్కిల్లే, మన చుట్టాలో, మన ఫ్రెండ్సో లేకపోతే కాంపిటేటర్సోయే ఉంటారు.
మేబీ ఉండొచ్చు, మేబీ తెలిసిన వాళ్ళే.
కానీ అంటే ఇది దిలీప్ గారిని ఉద్దేశించి నేను ఏదో మిస్సమ్మకి సపోర్ట్ చేస్తున్నట్టు కాదు, నా విషయంలో కూడా అంతే.
అవును అవును,
అంటే నాకు తోటి సబ్స్క్రైబర్
అన్ని స్టోర్స్కి ఉంటుందండి, అన్ని స్టోర్స్కి అందరు యూట్యూబర్స్కి ఉంటుంది నెగిటివ్ కామెంట్స్ అనేది.
కానీ వాళ్ళు కావాలి, ఆ మసాలానే బాగుంటుంది, లేకపోతే బోర్ కొడుతుంది.
బాగుంటుంది. ఇంకోటి ఇంకా హైలైట్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు మా తీసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 100 కామెంట్స్లో 5 కామెంట్లు ఉంటాయి కదా, వీళ్ళ దగ్గర రేట్లు ఎక్కువ, లేదంటే ఏదో చీప్ క్వాలిటీ. చీప్ క్వాలిటీ అంటే నాకు అసలు భలే కోపం వచ్చింది అది మాత్రం. ఎందుకు తెలుసా, నేను కొనుక్కునేది క్వాలిటీ బట్టలే కొంటా నేను. మా ఇంట్లో మా అమ్మకి, మా చెల్లికి, మా పిల్లలకి, మా అలేఖ్యకి, వీళ్ళందరికీ క్వాలిటీ ఉంటేనే షర్టు అది ఎంత రేట్ అన్న అవని, ప్యాంట్ ఎంత రేట్ అన్న అవని. అంటే ఇక్కడ నాకు డబ్బులు ఉన్నాయని కాదు నేను చెప్పేది, నేను క్వాలిటీనే తీసుకుంటా, ఏ ప్రోడక్ట్ అయినా అవనండి, ఓకేనా. అలాంటప్పుడు కస్టమర్కి తక్కువ ఎందుకు ఇస్తా?
అయ్యో అట్లాని కాదు, ఎందుకంటే నేను అలేఖ్యతో మాట్లాడుతుంటాను కదా, ఆవిడ వేసుకునే డ్రెస్సెస్ గురించి అడుగుతూ ఉంటా. మంగళగిరిలో సింపుల్ కాటన్ డ్రెస్ 800 500 కూడా క్వాలిటీ బాగుంటుందండి, ఫీల్ బాగుంటుందని వేసుకుంటా. అంటే కాస్ట్ గురించి అని కాదు, ఫీల్ గుడ్ అదన్నమాట.
కాస్ట్ గురించి కాదు, అది
సో నేను కూడా అంతే, క్వాలిటీ లేని బట్టలు వేసుకోము, క్వాలిటీ లేని బట్టలు మిస్సమ్మలో అమ్మమండి. కాకపోతే ముందే చెప్పేస్తాం this is imitation, ఇది ప్యూర్, అందుకే దీని కాస్ట్ తక్కువ ఉంది అని.
చెప్పేస్తా. ఇప్పుడు ఈ అబద్ధం ఆడి ఇప్పుడు 1000 2000 నేను సంపాదించి నేను చేసేది ఏం లేదు, ఉన్న విషయం క్లియర్గా చెప్తాను, తర్వాత కస్టమర్ ఇష్టం అంతే.
అవును, ఆ చీర చూపించండి.
ఇక్కడ సిద్ధార్థ్ అని ఉంటాడండి. ఆయన మీరు వస్తారు మేడం, మీరు ఎప్పుడు చూసినా మాట్లాడుతూనే ఉంటారు, చీరలు చూపించట్లేదు అంటున్నారు. సో ఇది ఏం చీర అండి? సాఫ్ట్ పట్ట,
Kanchi soft weight, light weight పట్టు ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది.
కలర్ కాంబినేషన్ అసలు భలే ఉంది. ఎంత పడుతుందండి ఇది? దీంట్లో ఏమైనా ఆఫర్ ఉందా?
దీని ఉందండి. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చి 9500, ఇప్పుడు 6900 ఉంది ఆఫర్లో.
దిలీప్ గారు, ఈరోజు ఫ్రైడే, నెక్స్ట్ ఫ్రైడే అంటే next Friday Saturday, next coming Saturday Varahi నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయండి. నేనైతే 9 sarees 9 డేస్కి 9 కాస్ట్యూమ్స్ పెట్టుకున్నాను. అంటే ఓన్లీ రెడ్ అనే కాకుండా కొంతమంది అన్ని కలర్స్ sarees అట్లా కట్టుకుంటారు. ఏమన్నా ఆఫర్ పెట్టచ్చు కదా నవరాత్రులకు అట్లా సింపుల్గా? చాలామంది చేస్తారండి, చాలామంది చేస్తారు నవరాత్రులు.
అవునా? అంటే ఓన్లీ రెడ్ కలరే కావాలా, వేరే ఏమైనా?
మామూలుగా అయితే అమ్మవారికి రెడ్ పూలతో పూజ చేస్తారు. అండ్ కొంతమంది నాలాగా అంటే కాస్ట్యూమ్స్ రెడ్ వేసుకోవాలని అనుకుంటారు. బట్ కొంతమంది ఏమో సింపుల్ sarees కొంచెం పట్టులాగా ఉన్నాయి అట్లా కొత్త చీరలు 9 రోజులు కట్టుకుంటారండి. అది కాకుండా 9 డేస్ తర్వాత గిఫ్టింగ్ అంటే ఇప్పుడు వాయనం ఇస్తారు కదా, అలా ఇచ్చేవాళ్ళు చాలా మంది ఉంటారు దిలీప్ గారు. సో వాళ్ళ కోసము ఏదైనా ఉన్న శారీస్లో కొంచెం మంచివి పూజకు వచ్చే sarees కొంచెం డిస్కౌంట్ ఇవ్వండి, బాగుంటుంది. నేను చేస్తున్నాను నవరాత్రులు. సో మీలో ఎవరైనా చేస్తే కనుక నెక్స్ట్ వీక్లో ఒక పెట్టండి.
ఇస్తాను, డెఫినెట్గా పెడతాను. ఓకే,
ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయంటే జూలై 6 నుండి జూలై 15 వరకు.
జూలై 6th నుంచి 15th
July 6th to 15th. అప్పుడు మనం ఏమైనా ఆఫర్స్ పెడితే బాగుంటుంది.
ఏమైనా పెడితే మీకు ఇన్ఫామ్ చేస్తాను, అప్పుడు రీల్ చేద్దాము. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ప్రతి ప్రోడక్ట్ మీద ఆఫర్ ఉంది.
రీల్ చేద్దాం. అవును.
ప్రతి ప్రోడక్ట్ మీద రెండు ప్రైజులు ఉంటాయి మావి, మామూలు రెగ్యులర్ ప్రైజు, తర్వాత ఆఫర్ ప్రైజ్, రెండు ప్రతి saree మీద ఉంటుంది, except Mangalagiri. So already offers ఉన్నాయి. ఇది కాక ఇంకేమైనా ఆఫర్ ఇంట్రడ్యూస్ చేస్తే కనుక మీకు చెప్తాను, మీరు రీల్ చేయొచ్చు అప్పుడు.
ఇప్పుడు దీన్ని గుప్త నవరాత్రులు అంటారండి, వారాహి గుప్త నవరాత్రులు. సో వారాహి గుప్త నవరాత్రుల స్పెషల్గా మనం చిన్నగా ఏదైనా ఆఫర్ పెడదామండి. అబ్బా భలే ఉంది కదా, గోల్డ్
రేట్ ట్యాగ్ వేయలేదు. ఇది వచ్చి 12,500 అట్లా ఉంటాయండి. kanchi pattu sarees, ఇట్లా టిష్యూ sarees ఇట్లా వస్తాయి.
బాగుంది, ప్యూర్ పట్టు.
Pure silk mark certified.
అంటే నాకు ఆ స్మెల్, పట్టు స్మెల్ అంటే ఇష్టం అని అలా చూశాను.
Okay okay okay.
So అది.
క్వాలిటీ అని నేను చెప్పే కదా, క్వాలిటీ లేనిదే చీర లోపలికి రాదు. Quality is in my DNA.
<laughs> And next ఇప్పుడు ఇక్కడ ఒక చీర చూసానండి. ఇందులో ఇవి దిలీప్ గారు, ఇవి మార్కెట్లో బాగా వస్తున్నాయి ఇవి.
అవునండి, ఇదంతా జార్జెట్. అమ్మ తీయాలా, ఇది తీస్తాను ఉండండి, ఇక్కడ ఉంది. ఈ స్టైల్ చూపిద్దాం.
ఇక్కడ కూడా ఓ స్టోర్ మట్టుకే ఉంటాయా అంటే కొంతమంది షాప్ పెట్టుకున్న వాళ్ళు, ఇప్పుడు మనం శతమానంకి వెళ్తాం కదండి, అక్కడ ఇంట్లో కూడా వాళ్ళ ఇంట్లో కొంతమంది ఫీల్ అవుతారు ఏంటంటే మనం అందరం ఫ్రెండ్స్ కదా, ఎవరి పేరైనా ఎక్కడైనా మనం వాడుకుంటాం, తప్పేముంది.
అదే ఉంది.
శతమానం వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో మొత్తం అన్ని శారీస్తో పాటు మనుషులు అనమాట. నేను అడుగుతాను శ్రీనన్ అన్న, ఏంటన్నా sarees ఇంట్లో అన్నిట్లో అంటే మాతో పాటు కూడా అవే అని అట్లా లవ్ చేస్తారనమాట.
ఓకే,
మీ ఇంట్లో కూడా చీరలు ఉంటాయి ఇట్లా?
మా ఇక్కడ హైదరాబాద్లో అయితే ఉండవు ఇంట్లో, మంగళగిరిలో అయితే ఇంట్లో ఇంతకు ముందు ఉండేవి, ఇక మిక్సింగ్ అయిపోయి అట్లా ఉండేది. ఇట్లా కొంచెం గందరగోళంగా ఉంటుందని చెప్పి కొంచెం సపరేట్ చేసి దాన్ని చేసాం. ఇంట్లోకి అయితే sarees లేవు మాదైతే, ఉన్నదే చెప్తాం.
గుడ్.
ఇప్పుడు మేము ఏదో కవరింగ్ చేయడానికి అని మేమంతే మేమంతే అని చెప్పి ఎట్లాంటివి చెప్పను, ఉన్నదే చెప్పాను.
అండ్ ఇంకోటి ఏంటి అంటే ఇప్పుడు ఇక్కడ అంతా వర్క్ చేసేస్తాం కదా, ఇంటికి వెళ్తే ఆ ఇంటి ఫీల్ రావాలి కదండి.
లేదు డెఫినెట్గా అంతే కదండి. ఇంటికి వెళ్ళాక మళ్ళీ చీరలు ఈ గోల, ఎందుకంటే నేను అలాగే ఆల్మోస్ట్ పునః దాకా ఆల్మోస్ట్ మాకు బిజినెస్ డిస్కషన్సే ఉంటాయి.
సో అది
ఇవాళ అది జరిగింది, ఇది జరిగింది, ఇంత చేసాం సేల్, అంత చేసాం, రేపు ఎట్లా చేయాలి, నెక్స్ట్ మంత్ ఎంత టార్గెట్ చేయాలి, ఇవే ఉంటాయి మా డిస్కషన్స్ ఆల్మోస్ట్ 80%. సో ప్రశాంతంగా నేను అప్పుడప్పుడు నేను అంటాను, ఏ ఇంకా ఆపు సోది, ఇంక ఇది ఆపేసే అంట. మళ్ళీ తర్వాత అనండి ఎప్పుడో టైంలో ఇకే మాకు మామూలే. సో ఇంట్లో మాత్రం కొంచెం మళ్ళీ చీరలు పెడితే
<laughs> ఫ్యామిలీ మ్యాన్ అయిపోతారు ఇంటికి వెళ్ళగానే.
యా.
వావ్,
ఇది జార్జెట్ saree.
జార్జెట్కి ఇలా బనారస్ టైప్లో వచ్చింది మనకి.
మనం మొత్తానికి మా వీడియోలో చీరలు తక్కువ, కానీ it's related to business, everything is related to business.
ఎక్కువ ముచ్చట ఎక్కువ. yes,
కొంచెం డెఫినెట్గా ఎవరికన్నా హెల్ప్ అయితే బెస్ట్.
ఇప్పుడు యాక్చువల్లీ ఎలా ఉంటుందంటే, నేను ఇప్పుడు చూసే వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తానండి. sarees ఎవరైనా చూపిస్తారు, మన దగ్గర sarees ఉంటాయని తెలుసు, మన మిస్సమ్మ అంటేనే చీరలు. కానీ బ్యాక్గ్రౌండ్లో అసలు బిజినెస్ ఎలా ఉంటుంది, దీని గురించి ఎలా ఉంటుంది, ఎలా మాట్లాడుకుంటాం అనేది మన ఇద్దరం మాట్లాడతాం కాబట్టి కొంచెం అది ఇంట్రెస్టింగ్ ఉంటుంది. లేకపోతే మన వీడియోలు పెట్టగానే జుప్పు మన వెళ్ళిపోతాయి అసలు. నిజంగా షార్ట్స్ అయితే ఫన్నీగా ఉంటుంది, చూసిన ఒక్క నిమిషం మీరు నవ్వుకుంటారని మా షార్ట్స్ పెడతామే కానీ అందులో కూడా మేము మిస్సమ్మ అని ఎక్కడ మెన్షన్ చేయం, మనం ఏదో మాట్లాడుకుంటూ పెడుతూ ఉంటాం కదా.
అవునవును అవునవును.
So it's all belongs to Missamma,
అంటే ఏది కూడా మనం కావాలని చెయ్యం. అది ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఇక్కడ ఏ రీల్ చేసినా కూడా
ఆటోమేటిక్గా వస్తుంది. ఫస్ట్ పాయింట్ యశ్ కెమెరాతో రెడీగా ఉంటుంది, మనం ఏం మాట్లాడదామా విందామా అని సిద్ధార్థ రెడీగా ఉంటాడు.
అంటే వీళ్ళు కెమెరాలు రెడీగా పెట్టుకుని ఉంటారు అన్నమాట, ఏదో డిస్కషన్ వచ్చింది వీళ్ళ మధ్యలో, ఏదో ఒకటి రికార్డ్ చేసేయచ్చు అని చెప్పి అలా అయ్యే తప్ప ఏది కూడా కుకప్ స్టోరీలు కాదు మన అది.
మొత్తానికి ఇదంతా అయిపోయింది. వీడియో ఫినిష్ చేసే ముందు 100 కోట్ల టర్న్ ఓవర్ రాగానే చెప్తారా ఫస్ట్?
100 కోట్లు 100 కోట్లు మైండ్లో అదే తిరుగుతుంది మీకైతే ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా. ఓకే నాకు అర్థమైంది.
అంటే నేను కూడా ఒక కొన్ని కొన్ని కోట్లు టార్గెట్ పెట్టుకుంటానండి.
అది కాదు 100 నేను చెప్పే కదా స్టార్టప్ లాగా స్టార్ట్ చేశాను. అది 100 కోట్లు చేయాలి 2 years, 2 కాదులే కొంచెం ఎక్కువ కూడా కదా, 3 years అనుకున్నా యాక్చువల్గా. 3 yearsలో 100 కోట్లు కొట్టాలరా బాబు అనుకున్నాం. ఇప్పుడు 2-3 years లోపే కొట్టేస్తున్నా, 100 కోట్లు అయితే కొట్టేస్తాను, డౌట్ ఏం లేదు. 80 చేస్తున్నాం ప్రెసెంట్.
కానీ అంత 100 కోట్లు.
కానీ దీని బిహైండ్ ఒక స్టోరీ కూడా ఉంది చెప్పాలంటే. నేను ఇంజనీరింగ్లో ఉన్నప్పుడు మా డాడీ దగ్గరికి వచ్చి మా ఊర్లో ఒక అకౌంటెంట్, ఒక ఆడిటర్ అనుకోని పోనీ, ఆయన వచ్చి మా డాడీకి ఒకళ్ళు మా ఊర్లో ఒకళ్ళది బిజినెస్ తీసుకొచ్చి, సార్ ఇల్లు మన ఊర్లో బాగా బిజినెస్ చేస్తారు సార్, 37 కోట్లు టర్న్ ఓవర్ చేస్తున్నారు మంగళగిరిలో, ఇల్లే సార్ టాప్ మన ఊర్లో అని చెప్పారు. అప్పుడు బీటెక్లో నేను ఉన్నప్పుడు నేను పక్కనే ఉన్నా, అప్పుడు ఏదో పిల్లోని కాబట్టి కూర్చొని వింటున్నా. ఏంటంటే సరే అయిపోయింది డిస్కషన్ అయిపోయాక అప్పటి నుంచే నాకు బిజినెస్ చేయాలని ఇంట్రెస్ట్ ఉండేది అన్నమాట.
అంటే అంత ఇంట్రెస్ట్గా చెప్పుకుంటున్నారు అని. ఓకే
వీళ్ళు ఏంటి 37 కోట్లు అన్నారు, 37 కోట్లు మన ఊర్లో హయ్యెస్టా, ఆహా ఓకే ఓకే నా మైండ్లో పడింది అది. ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయాక మా డాడీ అన్న, డాడీ మనం 100 కోట్లు చేద్దాం అన్న, డాడీ మనం 100 కోట్లు చేద్దాం అన్న.
అన్నారా?
ఏరా 100 కోట్లకి ఎన్ని సున్నాలు ఉంటాయి తెలుసా అన్నాడు మా డాడీ. అప్పుడు నాకు నిజంగా తెలియదు అప్పుడు 100 కోట్లు బీటెక్లోనే ఉన్నా కానీ ఇప్పుడు కూడా టక్కుని ఎలా చెప్తామండి 100 కోట్లు రాయమంటే రాస్తాం కానీ లెక్కేసి.
ఇప్పుడు తెలుసా అండి?
సో 100 కోట్లు సున్నాలు చెప్పలేదు.
కానీ ఇంకోటి ఏంటి తెలుసా, మీలో గ్రేట్ థింగ్ ఏంటి తెలుసా, మీకు 10 కోట్లు రాని, 50 కోట్లు రాని, 100 కోట్లు రాని, మీలో ఆ ప్రౌడ్నెస్ ఉండదు. You are natural. So ఇప్పుడు మీరు 10 మందిలో నడుచుకుంటూ వెళ్ళినా కూడా నేను ఓనరు అట్లా ఉండదు.
ఎందుకండి
అది నాకు చాలా చాలా నచ్చుతుంది. ఇదే మెయిన్ తన సక్సెస్కి స్టెప్ అండి. నాకు అందుకే నచ్చుతారనమాట. మిస్సమ్మ దిలీప్ గారు మీతో చాలా క్లోజ్గా ఉంటారు కదా స్వప్న, మీరు చాలా క్లోజ్ అని అనుకుంటున్నారు. నాతోనే కాదండి, ఆయన అందరితోనూ అలాగే మాట్లాడతారు. కాకపోతే ఆయన కొంచెం స్టార్టింగ్ ప్రాబ్లం అనమాట. ఒక 2-3 రోజులు పరిచయం అయ్యి మాట్లాడితే హ్యాపీగా మాట్లాడతారు. అలేఖ్యకు కూడా కొంచెం టైం పడుతుంది. ఇద్దరు బాగా రిసీవ్ చేసుకుంటారు, అలాగే ఉంటారనమాట. మేమేదో ఓనర్స్, మేము ఇంత బిజినెస్ చేస్తున్నాం, అన్ని వస్తున్నాయి ఇన్ని వస్తున్నాయి అన్నట్టు కాదు. సో అదే వాళ్ళ సక్సెస్ అని నేను అనుకుంటున్నాను.
ఎందుకంటే బిల్డప్ షాట్స్ అన్నీ అవసరమా, అంత లేదు. మనమైతే అట్లా డౌన్ టు ఎర్త్, ఏదో అందరితో మామూలుగా ఉంటాం అంతే.
అలానే ఉంటారు సీరియస్గా. సో మరి వీడియో నచ్చింది కదా, బాగుందని నేను అనుకుంటున్నా.
కొంచెం కొంచెం sarees చూపిద్దాం అన్న, 4 చీరలు 4 చీరలు నేను టక టక చూపిస్తాను రండి ప్లీజ్.
ఇంకా టైం అయిపోయిందండి, నెక్స్ట్ వీక్ అన్న sarees పెట్టుకో
ఇప్పుడు ఎందుకంటే మనల్ని ఎన్ని తిట్టుకుంటారో నాకు అర్థం కాదు, వాళ్ళు తిట్టుకుంటారో లేదంటే మెచ్చుకుంటారో నాకు తెలియట్లా.
చూపించండి. ఇట్లా కొంచెం ఇస్తారా, ఇది పట్టుకుంటా ఇప్పుడు చూపించండి, ఇది ఉంటే రాదు.
పట్టుకోండి, నేను టక టక చూపించేస్తాను. ఇది సాటిన్ silk saree. ఏదైనా సంపాదించాలి, హ్యాపీగా ఉండాలి అండి, అంతే, ఇవన్నీ కాదు.
అంతే. ఎంత కష్టపడి
కానీ మా డాడీకి చెప్పినట్టు చేశా కదా నేను.
అవును, సూపర్.
కానీ నిజంగా చెప్తున్నా కదా, this is everything is planned. నేను పక్కా ప్లాన్ చేసుకొని ఎగ్జిక్యూట్ చేసిందే చేశాను. 100 కోట్లలాగా వచ్చాం ఇప్పుడు. సో ఏదో అంటే ఫ్లూక్లో లాటరీలో ఏదో తగిలిందిలే అట్లా కాదు, అసలు కాదు.
Hard work, hard work also.
డెఫినెట్గా అంటే నేను నా గురించి అని కాదు, ఎవ్వరికి కూడా అట్లా రాదండి. ఎవ్వరికి కూడా, ఎవరు సక్సెస్ అయినా ఎవరు సంపాదిస్తున్నా ఒక రీచ్కి ఎవరు 100 కోట్లు అవని 1000 కోట్లు అవని ఏదైనా కానీ రీచ్ అయ్యారంటే that's not luck. డెఫినెట్గా వాళ్ళ కష్టం చాలా, అదేదో అంటారు కదా అహర్నిశలు అని చెప్పి చాలా చేస్తేనే ఇవన్నీ జరుగుతాయి. ఎందుకంటే నేను మా ఫ్యామిలీతో చాలా రోజులు దూరం ఉంటాను, ఆ ఊర్లు ఈ ఊర్లు తిరుగుతుంటాము, ఇవన్నీ సాక్రిఫైసులు చేయాల్సి వస్తుంది, తప్పదు.
అంతే అండి. ఈ చీరలు చూపించడం ఉండదు, ఏముండదు. పదండి, బాయ్ అండి, మళ్ళీ నెక్స్ట్ వీక్ కలుద్దాం. See you.